ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగం లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వచనాలు చదువుతాను, వినండి. తమ శిష్యులను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని రాగా ఆయన శిష్యులను ఆయన శిష్యులు అది చూచి తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. అయితే యేసు వారిని తన యొద్దకు పిలిచి, చిన్న బిడ్డలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానియుడి, దేవుని రాజ్యం ఇలాంటి వారిది. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకంప్ర అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి మాట, చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వివరిస్తాను, వినండి. ఇక్కడ యేసు ప్రభు చిన్న బిడ్డను ఎగ్జాంపుల్గా తీసుకున్నాడు. ఎందుకు యేసు ప్రభు చిన్న బిడ్డను ఎగ్జాంపుల్గా తీసుకొని చిన్న బిడ్డలా దేవుని రాజ్యాన్ని అంగీకరించాలి అన్నాడు అనంటే, చిన్న బిడ్డలో మొట్టమొదటుండే లక్షణము ఏడుపు. ఒక్క ఏడుపుతోనే ఆ బిడ్డ ఏదైనా సాధించగలడు. ఇక్కడ ఏడుపు అంటే అర్థము పశ్చాత్తాపం. పశ్చాత్తాప హృదయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. రెండోది, చిన్న బిడ్డలో ఉన్న గొప్ప గుణము విశ్వాసం. ఆ బిడ్డ ఎవరైనా పరాయి వాళ్ళు వచ్చి ఎత్తుకొని ఎగరేస్తే ఏడుస్తాడు, తల్లి ఎగరేస్తే నవ్వుతాడు. అంత నమ్మకం తల్లి మీద. అలాంటి నమ్మకం దేవుని మీద కలిగి ఉండాలి. మూడు, చిన్న బిడ్డలో ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఎన్ని వందల రూపాయలు ఆట వస్తువులు ఇచ్చినా కాసేపు ఆడుకొని మళ్ళీ తల్లి స్పర్శ కొరకు ఎదురు చూస్తాడు. అట్లా ఈ లోకములో నిన్ను సంతోషపెట్టేది ధనము, కులము, ఆస్తి, అంతస్తులు ఏవీ కాదని యేసు ప్రభు జీవము ఆత్మలో ఆయన స్పర్శ మాత్రమే నిజమైన ఆనందాన్ని ఇస్తుందని ఎరిగి అట్టి దైవ సన్నిధిని ఎవరైతే అనుభవిస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యంలో నిలిచి ఉంటారు. నాలుగు, చిన్న బిడ్డలో ఉన్న ఆసక్తిదాయకమైన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు అరవగానే గద్దించగానే భయపడి లోబడతారు. అట్లాగే నీలో ఏదైనా తప్పున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దించగా నువ్వు ఎప్పుడైతే లోబడతావో నీదే పరలోక రాజ్యం. చివరిగా ఈ చిన్న బిడ్డలో ఉన్న ఆసక్తిదాయకమైన విషయం ఏంటంటే, ఆ బిడ్డ ముఖములో అద్భుతమైనటువంటి ఆకర్షణ ఉంటుంది. కారణం ఏంటంటే కల్లా కపటం ఆ బిడ్డకు తెలియదు. అట్లాగే ఈ లోకంలో పాపాన్ని ఎప్పుడైతే నువ్వు ఇష్టపడతావో దేవునికి దూరం అవుతావు. ఎప్పుడైతే దేవునికి దగ్గరై పాపాన్ని అసహించుకుంటావో దేవునికి ఒక పసిబిడ్డను చూసి మనకి ఎలా ముద్దాడాలనిపిస్తుందో దేవునికి నిన్ను చూసి అలా ముద్దాడాలనిపిస్తుంది. అట్లాంటి వారే పరలోక రాజ్యంలో చేరతారు. ఇట్లాంటి గుణాలతో దేవుని రాజ్యంలో నిలిచి ఉండే భాగ్యం యుగ యుగాలు తండ్రి ఇప్పుడే నీకు దయచేయును గాక. Amen. God bless you all.